నమస్తే, MTV telugu digital media. ఏపీలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు కులాల రాజకీయంతో సామాజిక వర్గాల వారీగా ఓట్లను ఆకర్షించడానికి అన్ని రాజకీయ పార్టీలు రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. ఇప్పుడిప్పుడే ఆయా కులాల వారీగా, సామాజిక వర్గాల వారీగా అధినేతలు దృష్టి సాధించారు. ఏ నాయకుడైతే ఆ కాన్స్టిట్యున్సీలో చాలా బలంగా ఉంటాడో ఆ నాయకుడిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ చాలా బలంగా పనిచేస్తుంది. మరి వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందుకేసి చాలా వ్యూహాత్మకంగానే అడుగులు వేస్తుంది. ఎక్కడైతే బలమైన నాయకుడు ఉంటాడో, ఎక్కడైతే కూటమికి చెక్ పెట్టగలడో అలాంటి నాయకుల్ని ఎంచుకుంటుంది. మరి విజయవాడ కేంద్రంగా వంగవీటి అంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి ఒక ఆరాధ్యం వంగవీటి కుటుంబం అంటే. మరి అదే వంగవీటి కుటుంబం నుండి వంగవీటి నరేంద్ర గారు, మరి ఆయన నిన్ననే వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. మరి వంగవీటి నరేంద్ర గారిని రాష్ట్ర వ్యాప్తంగా అంటే ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో చాలా కీలకంగా ఉపయోగించనున్న ఉపయోగించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మరి వంగవీటి అనగానే గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం మెజారిటీ నాయకులు ప్రాణమిస్తారు. వంగవీటి కుటుంబానికి ఉన్న రంగా గారి పట్ల ఉన్న ఆ మర్యాద, గౌరవం, అభిమానం ఆ కుటుంబం నుండే వంగవీటి నరేంద్ర గారు వచ్చారు కాబట్టి వంగవీటి అని పేరు చెప్తేనే చాలు గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గంలో ఉరకలు ఉరకలు పరుగులు తీస్తుంది. మరి ఈ నేపథ్యంలో వంగవీటి నరేంద్ర గారిని వైఎస్ఆర్సీపీ వ్యూహాత్మకంగానే పార్టీలోకి ఆహ్వానించింది. మరి పా పార్టీలో ఆహ్వానించిన తర్వాత గోదావరి జిల్లాలో ప్రచారానికి వాడుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో వంగవీటి నరేంద్ర గారు గోదావరి జిల్లాలో పర్యటన చేస్తే కాపు సామాజిక వర్గంలో స్పందన ఎలా ఉండబోతుంది? మరి కాపు సామాజిక వర్గం అంతా కూడా వంగవీటికి అనుకూలంగా ప్రయాణం చేస్తారా అంటే పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం చేస్తారనేది మరి కొద్ది రోజుల్లోనే తేలే ఉంది, తేల తేలవలసిన అవకాశం ఉంది. వంగవీటి నరేంద్ర గారి యొక్క వైఎస్ఆర్సీపీ రాజకీయ అరంగేట్రంలో పెద్ద రాజకీయ స్కెచ్చే ఉంది. ఆ స్కెచ్ ఏందో ముందు ముందు కనిపించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.